భారతదేశం ఇటీవలి కాలంలో కుదుర్చుకున్న అత్యంత కీలకమైన ఆర్థిక ఒప్పందాల్లో ఇది ఒకటి. ఈ భారత అమెరికా వాణిజ్య ఒప్పందం కేవలం అంకెలకు సంబంధించింది మాత్రమే కాదు. ఇది మన మార్కెట్ యాక్సెస్, ఎగుమతి శక్తి మరియు లక్షలాది మంది యువత ఉద్యోగ కల్పనకు సంబంధించిన ఒక వ్యూహాత్మక అడుగు. 1. ఎగుమతులకు భారీ ప్రోత్సాహం. ఈ ఒప్పందం ద్వారా లభించిన అతిపెద్ద విజయం భారతీయ ఎగుమతులకు లభించే వెసులుబాటు. ఇకపై మన ఎగుమతిదారులు అమెరికా మార్కెట్ కోసం పదే పదే పరీక్షలు, కఠినమైన ధృవీకరణ ప్రక్రియల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. దీనివల్ల ఖర్చు తగ్గడమే కాకుండా తక్కువ సమయంలోనే మన వస్తువులు అంతర్జాతీయ మార్కెట్లోకి ప్రవేశిస్తాయి. ముఖ్యంగా ఎంఎస్ఎంఈలు ఇకపై గ్లోబల్ సప్లై చైన్లో సమాన స్థాయిలో పోటీ పడగలవు. 2. సుంకాల తగ్గింపుతో ఉపాధి పెరుగుదల. పరస్పర సుంకాలు 18%కి తగ్గించబడ్డాయి. ఈ నిర్ణయం వస్త్రాలు, తోలు, పాదరక్షలు, యంత్రాలు మరియు హస్తకళా ఉత్పత్తుల వంటి రంగాలకు కొత్త ఊపిరి పోస్తుంది. ప్రపంచంలోనే అతిపెద్ద వినియోగదారు మార్కెట్ అయిన అమెరికాలో మన వస్తువులకు డిమాండ్ పెరుగుతుంది. డిమాండ్ పెరిగితే ఉత్పత్తి పెరుగుతుంది. తద్వారా తయారీ రంగంలో వేలాది కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. 3. రైతుల ప్రయోజనాలే పరమావధి. ఈ ఒప్పందంలో అత్యంత గర్వించదగ్గ విషయం మన రైతుల ప్రయోజనాలను కాపాడటం. వ్యవసాయ రంగం చుట్టూ ప్రభుత్వం ఒక స్పష్టమైన లక్ష్మణ రేఖ గీసింది. పాలు, కూరగాయలు, పప్పుధాన్యాలు మరియు మామిడి, అరటి వంటి పండ్ల విషయంలో ఎటువంటి రాయితీలు ఇవ్వలేదు. మన ఆహార భద్రతను లేదా రైతుల జీవనోపాధిని పణంగా పెట్టకుండానే ఈ ఒప్పందం రూపుదిద్దుకుంది. అంటే మార్కెట్లను తెరిచాం, కానీ మన వారి ప్రయోజనాల విషయంలో ఎక్కడా రాజీ పడలేదు. 4. సాంకేతికత మరియు ఏఐ విప్లవం. ఈ ఒప్పందం భారతదేశాన్ని సర్వీస్ సెంటర్ నుండి ప్రపంచ డిజిటల్ వెన్నెముకగా మారుస్తుంది. మనకు కావాల్సిన అధునాతన జీపీయూలు, డేటా సెంటర్ పరికరాల యాక్సెస్ సులభతరమవుతుంది. దీనివల్ల భారతీయ కంపెనీలకు సాంకేతిక ఖర్చులు తగ్గి ఏఐ స్వీకరణ వేగవంతమవుతుంది. ఇది కేవలం టెక్నాలజీ మాత్రమే కాదు, నైపుణ్యం కలిగిన హైటెక్ ఉద్యోగాల సృష్టికి కూడా బాటలు వేస్తుంది. 5. డిజిటల్ ఇండియాకు కొత్త బలం. సెమీ కండక్టర్ చైన్ మరియు ఎలక్ట్రానిక్స్ తయారీలో ఈ ఒప్పందం ఒక మైలురాయి. స్వదేశీ తయారీ కేంద్రాల ఏర్పాటుకు, స్టార్టప్లకు మరియు డేటా సెంటర్ల విస్తరణకు అవసరమైన ఐసీటీ వస్తువులు తక్కువ ధరకే లభిస్తాయి. ఇది మన డిజిటల్ మౌలిక సదుపాయాలను ప్రపంచ స్థాయికి తీసుకెళ్తుంది. 6. అధిక విలువ కలిగిన ఎగుమతులు. జెనరిక్ ఫార్మాస్యూటికల్స్, రత్నాలు, వజ్రాలు మరియు విమాన విడిభాగాల వంటి కీలక రంగాల్లో భారతదేశానికి ఉన్న పట్టు ఈ ఒప్పందంతో మరింత బలపడుతుంది. ఎగుమతుల ఆధారిత వృద్ధి ద్వారా దేశానికి దీర్ఘకాలిక ఆర్థిక స్థిరత్వం చేకూరుతుంది. క్లుప్తంగా చెప్పాలంటే, ఈ ఒప్పందం ద్వారా మార్కెట్ యాక్సెస్ పెరిగింది, నిబంధనల భారం తగ్గింది మరియు ప్రక్రియల్లో జాప్యం తొలగింది.
భారతదేశం తన తలుపులను గుడ్డిగా తెరవలేదు. తన సొంత నిబంధనల ప్రకారమే తన బలాన్ని చాటుతూ మార్కెట్లను తెరిచింది. ఇది 21వ శతాబ్దపు నవ భారత ఆర్థిక వ్యూహం.